చూడకు మామా, అట్లా చూడకు మామా, నా కళ్ళలో.
సరిపోయి చూసుకోవాలి.
నాగలక్ష్మి అమ్మవారు. అమ్మా, ఎవరు మాట్లాడమాకండి, అందరూ కదలకుండా నిలబడి.
ఒక్క నిమిషం.
ఏమండి, మీరు మాట్లాడమంటే.
Okay okay sir.
మామ, గట్లా చూడకు మామ, నా కళ్ళలోకి గట్లా చూడకు మామ, గుండెలోన సూది గుచ్చినట్లయితాంది రా మామ, గట్లా చూడకు మామ, నా కళ్ళలోకి గట్లా చూడకు మామ. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ.
నాగలక్ష్మి అమ్మవారి తిరణాలు చాలా చాలా ఘనంగా భక్తి శ్రద్ధలతోటి జరుగుతూ ఉంది. 25 సంవత్సరాల నుంచి ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి భక్తులు ఎక్కువగానే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ పోతున్నారు. ప్రతి శుక్రవారము, ప్రతి ఆదివారము అమ్మవారు ఒంట్లోకి వస్తుంది. ఒంట్లోకి వచ్చి భక్తులకి అయిన కష్టాలని చెప్పుకుంటే కష్టాలను తీరుస్తుంది. అందువలన 25 సంవత్సరాల నుంచి భక్తులు చాలామంది వచ్చి వాళ్ళ బాధలు తీర్చుకొని అమ్మవారి భక్తితోటి ప్రతి సంవత్సరము పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరము తిరణాలు చేస్తూ ఉన్నాము. దాని సందర్భంగా 25వ సంవత్సరం సందర్భంగా ఇవాళ కూడా ఆ కార్యక్రమం పెట్టి ఉన్నాము. ఆ కార్యక్రమం కూడా అందరూ భక్తులు వచ్చి ఉన్నారు. మన ఎమ్మెల్యే జనార్దన్ గారు కూడా వచ్చి ఉన్నారు. అట్లాగే ప్రతి సంవత్సరము అమ్మవారికి సంబంధించి గుడికి సంబంధించి స్థలం కూడా మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు అరేంజ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ జరగబోయే నాటికి ఆ గుడి కూడా ఏర్పాటు చేసుకొని ఆ గుడిలో చేసుకుందని మా భక్తులందరూ కోరికగా ఉన్నది. కాబట్టి అందరూ దయచేసి భక్తి శ్రద్ధలతోటి క్రమశిక్షణతోటి.
అమ్మవారికి ప్రతి సంవత్సరం మార్చి నెలలో మొదటి పౌర్ణమి రోజున అమ్మవారి పసుపు కుంకుమ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అమ్మవారి పుట్టిల్లైన బైరాగ మఠం నుండి పాల పొంగళ్ళు మేళతాళాలతో ఊరేగింపులతో అమ్మవారికి ఈరోజు 2 రోజులు అంగరంగ వైభవంగా ఎంతో పండుగలాగా జరుపుకున్న ఈ పండుగని ఎన్నో వేల మంది చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా పెద్ద పెద్ద దూరం నుండి కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి వాళ్ళ మొక్కులు తీర్చుకొని ఎంతోమందికి ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఒక పసుపు కుంకుమ నిమ్మకాయతోనే అమ్మ బాగు చేసి ఉద్యోగం రాని వాళ్ళకు ఉద్యోగము, పిల్లలు లేని వారికి పిల్లల్ని ఇస్తూ ఎంతోమంది ఆరోగ్యం బాగలేని వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని ఇస్తూ అమ్మ చాలా బాగా చూసుకుంటూ ఎంతో అంగరంగ వైభవంగా ఈరోజు ఈ తిరునాళ్ళని జరుపుకుంటున్నాము. ఈరోజు 3-4 వేల మందికి అన్నదానం కూడా చేస్తూ అమ్మవారికి మొక్కులు తీర్చుకునే వాళ్ళు దూరం నుంచి వచ్చి చాలా బాగా జరుపుకునే వాళ్ళము. ఇప్పుడు ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా మాకు గుడి లేని సందర్భంగా ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారికి గుడి లేదు. ఈ సంవత్సరమే జనార్దన్ గారు, మన ఎమ్మెల్యే గారైన దామచర్ల జనార్దన్ రావు గారు మన అమ్మవారికి ఒక స్థలాన్ని కూడా కేటాయిస్తామని చెప్పారు. చెప్పి కూడా మన కౌన్సిల్లో పెట్టి రేపు మాట్లాడి స్థలాన్ని కూడా కేటాయించి గుడికి కూడా సహాయంగా చేస్తానని మాకు మాట ఇచ్చారు. కనుక ఈసారి నుంచి మేము ఆ గుడి దగ్గరే పెద్ద పెద్ద ఇంకా ఇంతకంటే కూడా.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల Ramzan special RRR white kurta pyjama free. 5 rayon kurtis 999, stylish Alia cut 3 piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, 3 Jaipur cotton dress materials 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. 3 branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, 3 casual shirts 999, 1+1 rare rabbit print shirts 1499, 3 boys jeans 999, 3 boys beach print shirts 999, boys suits sherwanis Modi coats pi up to 31% discount. Girls short frocks 999, 3 girls western tops 999, girls gharara sharara collections pi up to 31% discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805 221525.